Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. మనకి ఎన్ని వంటలు ఎన్ని రెసిపీలు ఉన్నా కూడా మనకి పచ్చడి మొదటి ముద్ద పచ్చడితో తినే అలవాటండి. ఎవరికైనా సరేను, ఎంత మంచి బిర్యానీలు, చికెన్లు, మటన్లు ఎన్నున్నా మొదటి ముద్ద పచ్చడితో తినే అలవాటు. ఇది పచ్చి టమోటాలు, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి పచ్చడి. మొదట టమోటాలు తీసుకొచ్చి శుభ్రంగా కడిగి ముక్కలుగా కోసుకొని, కొత్తిమీరని ముక్కలుగా కట్ చేసుకొని, పచ్చిమిర్చిని కూడా ముక్కలు కట్ చేసుకొని, పొయ్యి మీద కళాయి పెట్టి కాసింత 3 స్పూన్ల ఆయిల్ వేసి దాంట్లో ముందర ధనియాలు, జీలకర్ర వేయించుకోవాలి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేయిస్తే బాగా ఏగవండి. కొద్దిగా ఏగి ముక్కాలు భాగం వేయించాలి వీటిల్ని, ధనియాలని జీలకర్రని వేయించినాక ఆ వేగిన తర్వాత ముక్కాల భాగం, పూర్తిగా కాదు, ఒక ముక్కాల భాగం వేగిన తర్వాత ఈ పచ్చిమిరపకాయల్ని రెండు ముక్కలుగా చేసుకోవాలా, లేకుంటే టపటప ముఖం మీదంతా పడిపోతాయి, అవి పేలుతాయి. రెండు భాగాలుగా చేసుకొని పచ్చిమిర్చిని దాంట్లో కళాయిలో వేసి వేయించాలా. పచ్చిమిరపకాయలు కొద్దిగా బాగా మెత్తబడిన తర్వాత, అవి బాగా మెత్తబడతాయి కదా బాగా కొద్దిగా, అప్పుడు ఈ కట్ చేసుకున్న టమోటాలని దాంట్లో వేసేసేయాల. పచ్చి టమోటాలని దాంట్లో వేసేయాలి. ఎంత టేస్ట్ అండి ఇది. పండు టమోటాల కన్నా పచ్చి టమోటాలు మంచి విటమిన్స్ అన్నీ బాగుంటాయి, ఫైబర్ అంతా బాగుంటుంది. చాలా మంచిది పచ్చి టమోటాలు తింటే. తర్వాత పచ్చి టమోటాలు దానిలో వేసేసేయాల. దానిలో వేసేసి పచ్చి టమోటాలు, కొత్తిమీర వేసి కొద్దిగా కాసింత కరివేపాకు, కరివేపాకులో ఐరన్ శాతం ఎక్కువ ఉంటుంది కదా, కాసింత కరివేపాకు వేయాలా. తాలింపులు వేస్తాం, అయినా దీంట్లో వేస్తే మెదిగిపోద్ది కదా, అదొక రుచిగా ఉంటుంది. నిమ్మకాయ సైజు చిన్న గోళీకాయ అంత నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు కూడా వేసేసి సన్న సెగలో పెట్టి మూత పెట్టేసేయాల. మూత పెట్టినాక అప్పుడప్పుడు మధ్య మధ్యలో మూత తీసి వేపుతూ ఉండాలి. లేకుంటే ఒక పక్క ఏగుద్ది టమోటా, పచ్చి టమోటాలు కదా, ఒక పక్క ఏగవు. అందుకని మధ్య మధ్యలో మూత తీసి వేయిస్తూ ఉండాల. మూత పెట్టడం వలన పైన ఆవిరంతా వచ్చి ఇవన్నీ బాగా ఉడికిపోతాయి. అదొక బెనిఫిట్స్ ఉంది. బాగా మళ్ళీ ఇంకొంచెం బాగిన తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ మధ్యలో కలబెట్టాలి. తర్వాత వెల్లుల్లిపాయలు ఒక 10 వెల్లుల్లి రెమ్మలు దాంట్లో వేసేసేయాల. దాంట్లో వేసి వేపాల. వేపిన తర్వాత అవి కొద్దిగా ఏగిపోయినాయి. అవి బాగా ఏగిపోయిన తర్వాత వాటిని చల్లార్చాలి కదా. చల్లార్చేసి దాన్ని చల్లార్చాలా. చల్లార్చిన తర్వాత అది చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మూత తీసేసిన తర్వాత బాగా మగ్గిపోయింది. మగ్గిపోయి బాగా అన్ని మొత్తం ఈ టమోటాలు, పచ్చిమిర్చి, ఈ కరివేపాకు అన్నీ మగ్గిపోయినాయి. ఇంకా స్టవ్ ఆపేసి చల్లార్చుకోవాలా. చల్లార్చుకొని మిక్సీ గిన్నె తీసుకొని ఈ మిక్సీ గిన్నెలో చల్లారిపోయిన తర్వాత ఈ మిక్సీ గిన్నెలో వేసి కాసింత ఇంగువ, కాసింత పసుపు, కాసింత రుచికి తగ్గంత ఉప్పు వేసి మిక్సీ పట్టించాల. మిక్సీ పట్టించిన తర్వాత అది మిక్సీ బాగా మెత్తగా మెదగకూడదండి, బరక బరకగా మెరగాల. మెత్తగా మెదిగితే ఈ చట్నీ అంత రుచి ఉండదు. కొద్దిగా బరక బరకగా, అంటే మరీ మెత్తగా కాకుండా కొద్దిగా మెదిగిపోయింది. మిక్సీ పట్టించినాక మెదిగిపోయింది. అదే ఒక గిన్నెలో వేసుకోవాలా. ఒక గిన్నెలో వేసుకొని పొయ్యి మీద కళాయి పెట్టి నూనె 3 స్పూన్ల నూనె ఆయిల్ వేసేసి, ఆయిల్ కాగాక, ఆయిల్ బాగా కాగిన తర్వాత నాలుగు ఎండుమిర్చి, రెండు ఎండుమిర్చి నాలుగు ముక్కలుగా చించి వేసి, కాసింత మినప్పప్పు, కాసింత పచ్చెనపప్పు వేసి, దాంట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి, జీలకర్ర వేసి అది చిటపటలాడిన తర్వాత కాసింత కరివేపాకు రెమ్మలు వేయాల. అది చిటపటలాడిన తర్వాత ఈ చట్నీ కొద్దిగా చట్నీ చల్లారిపోయింది, చల్లారి పెట్టాలి దాన్ని. చల్లారి పెట్టేసి చట్నీలో వేసేసేయాల. చట్నీలో వేసేసి గుమగుమలాడే పచ్చి టమోటా కొత్తిమీర చట్నీ రెడీ రెడీ అయిపోయిందండి. అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశలోకి, దేనిలోకైనా సూపర్గా ఉంటుంది ఈ చట్నీ. పుల్ల పుల్లగా, కారకారంగా, అబ్బా సూపర్ టేస్ట్ అండి. ఈ కొత్తిమీర వేయటం వలన మంచి రుచి వస్తుంది, అంత బాగుంటుంది, అంత మంచిది, హెల్దీ చట్నీ ఇది, చాలా మంచిది. మలబద్ధకం ఉన్నోళ్ళకి, షుగరు, బీపీ అందరూ తినవచ్చు దీన్ని. ఇది అంత టేస్ట్గా ఉంటుంది. పచ్చి టమాటాల చట్నీ సూపర్గా ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటి ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. గంట వస్తుంది, గంట నొక్కితే నేను పెట్టే ప్రతి ఒక్కటి ముందు.